ఎప్పుడు మారాలి ఏ రోజు మారితే కలిసొస్తుంది ఈ వీడియోని చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి మనలో చాలామంది అద్దె ఇళ్లల్లో ఉంటారు అద్దె ఇళ్లల్లో ఉండేవారు ఖచ్చితంగా కొన్ని విషయాలు తెలుసుకోవాలి సాధారణంగా మనం కొత్త ఇంట్లోకి మారినప్పుడు పాలు పొంగించడం ఇంట్లో హోమాలు చేయించడం సత్యనారాయణ వ్రతం ఇలా ఎన్నో ప్రత్యేక పూజలు చేస్తారు అయితే అద్దె ఇంట్లోకి వెళ్లేటప్పుడు మాత్రం శుభముహూర్తాలు చూడకుండా హడావుడిగా ఇల్లు మారుతారు తొందరపాటులో అద్దె ఇళ్లకు ఖాళీ చేస్తుంటారు అయితే మనం ఉండేది సొంతిల్లు అయినా అద్దె ఇల్లు అయినా కొన్ని ఆచార నియమాలను తప్పనిసరిగా పాటించాలి ఈ సందర్భంగా అద్దె ఇంట్లోకి ఎప్పుడు మారాలి ఏ రోజున మారితే కలిసొస్తుంది వాస్తు ప్రకారం ఇంటిని ఎలా ఉంచుకోవాలి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం అలాగే కొంతమందికి సొంతింటి కల ఉంటుంది భూములు కొనాలని ఆస్తులు కొనాలనే కోరిక ఉంటుంది మీ సొంత ఇంటికి అలా త్వరగా నెరవేరాలంటే తప్పకుండా ఈ వీడియో చూడండి ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మనం నివసిస్తున్న ఇంటి విషయంలో మాత్రం కొన్ని పొరపాట్లను అస్సలు చేయకూడదు ఎందుకంటే మనం ఉండేది సొంత ఇల్లు అయినా అద్దెల్లు అయినా ఇంట్లో దేవుడిని పూజిస్తాము దేవుడిని పూజించడం వలన మన ఇంటిని దేవాలయం అంత సమానంగా భావించాలి మనలో చాలామందికి సొంతిల్లు కట్టుకోవాలని ఆశ ఉంటుంది కానీ డబ్బు సమస్యల వల్ల అదే ఇంట్లోనే జీవనము కొనసాగిస్తారు అనేక కారణాల వల్ల ఇల్లు మారాల్సి వస్తుంది అయితే ఇలా ఇల్లు మారేటప్పుడు ఖచ్చితంగా కొన్ని శుభ సమయాలు చూసుకోవాలి ఎట్టి పరిస్థితుల్లో ఉన్న ఫలంగా ఇల్లు మారకూడదు అలా చేయడం వల్ల అనేక సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది అద్దె ఇంట్లోకి మారాలనుకునేవారు శ్రావణమాసం భాద్రపదం ఆషాఢం అంటే మాసాల్లో మారితే మంచి శుభ ఫలితాలు వస్తాయి అలాగే శుక్రవారం రోజున అద్దె ఇంట్లోకి ప్రవేశించడం వల్ల చాలా లాభదాయకంగా ఉంటుంది కాబట్టి శుక్రవారం రోజున ఇల్లు మారడం వల్ల సకల శుభాలు కలుగుతాయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది అలాగే బుధవారం గురువారం రోజున కూడా అద్దె ఇంట్లోకి మారొచ్చు అలాగే అత్యవసర పరిస్థితుల్లో శనివారం ఆదివారం ఇల్లు మారొచ్చు అయితే సోమవారం అలాగే మంగళవారం రోజున అద్దె ఇంట్లో అడుగుపెట్టకూడదు ఈ రోజుల్లో అద్దె ఇల్లు మారితే జీవితాంతం డబ్బు కష్టాలు ఏర్పడతాయి మన హిందూ సంప్రదాయాల ప్రకారం సొంత ఇంట్లోకి గృహప్రవేశం చేసినప్పుడు ఇంట్లో పాలు పొంగిస్తారు కానీ అద్దె ఇంట్లోకి మారినప్పుడు మాత్రం అలా పాలు పొంగించకూడదని వేద పండితులు చెబుతున్నారు అద్దె ఇంట్లో పాలు పొంగించడం వల్ల మీ సొంత ఇంటికల నెరవేరే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయట అలాగే అద్దె ఇంట్లో పాలు పొంగించడం వల్ల దాని నుండి వచ్చే ఫలితం అంతా ఆ ఇంటి యజమానికే వెళ్తుందట సరైన ఇంట్లో అద్దెకు ఉంటే మీ ఆస్తిపాస్తులన్నీ కలిసి వస్తాయి అలాగే సొంత ఇంటి కల కూడా నెరవేరుతుంది సొంతిల్లు కట్టుకోవాలంటే శని అనుగ్రహం ఉండాలి కాబట్టి శని భగవానుని ప్రసన్నం చేసుకోవాలంటే ప్రతి శనివారం రోజున మీ ఇంటి పడమర దిశలో ఒక దీపం వెలిగించి శని స్తోత్రాన్ని చదువుకోవాలి ఇలా చేస్తే మీ సొంత ఇంటికల నెరవేరుతుంది అలాగే ఏదైనా మంగళవారం రోజున గోవుకు ఆహారాన్ని తినిపిస్తే మీ సొంతింటికల నెరవేరుతుంది దక్షిణ ముఖంగా ఉండే ఇళ్లలోకి అధికంగా డబ్బు చేరుతుంది అలాగే తూర్పుముఖంగా ఉండే ఇళ్లల్లో దేవతలు సంచరిస్తూ ఉంటారు చెప్పుల షాపు సమీపంలో అద్దె ఇల్లు తీసుకుంటే మీకు బాగా కలిసొస్తుంది అద్దె ఇంట్లో ఉండేటప్పుడు చెక్కతో చేసిన తలుపులు ఉండకూడదు ఉక్కు లోహంతో చేసిన తలుపులు ఉంటే మీ ఇంటికి కలిసి వస్తుంది మొబైల్ టవర్ గాని విద్యుత్ స్తంభాలు కానీ ఇంటిదగ్గర ఉండకూడదు వీటివల్ల మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది ఉంటుంది అలాగా ఇంటి ముందు లిఫ్ట్ ఉన్నా గుమ్మానికి ఎదురుగా మెట్లు ఉన్నా అలాంటి ఇంటిని ఎంచుకోవద్దు అలాగే దేవాలయాల సమీపంలో కూడా ఇల్లు ఉండకూడదు మీరు ఉంటున్న ఇంటికి ఎదురుగా పెద్ద చెట్లు ఉండకూడదు ఇది మీ ఇంటికి మాత్రం కలిసి రాదు వాస్తు ప్రకారం పడక గదిలో టీవీలు ఉండకూడదు వంటగదిలో గది ఉండకూడదు వంటగదిలో పూజలు చేయకూడదు అలాగే వాస్తు ప్రకారం తలుపుకి ఎదురుగా అద్దం పెట్టుకోండి తలుపుకు ఎదురుగా అద్దం ఉంటే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది అలాగే పూజ గదిలో శ్రీయంత్రం పెట్టుకుంటే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగుపెడతారు మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది అదే ఇంట్లో పూజ గది విడిగా లేనివారు పంచముఖ హనుమాన్ పటం పెట్టకూడదు అదే ఇంట్లో ఉంటే పూజ గది దశలో గాని ఉండాలి ఇంట్లోకి వాస్తు దోషాలు ఉంటే మన ఇంట్లోకి దుష్టశత్తులు ప్రవేశిస్తాయి కాబట్టి మీ ఇంటికి వాస్తు దోషాలు లేకుండా ఉండాలంటే ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేసుకోండి ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ నశించిపోతాయి మీ ఇంటి ముందుకు పక్షులు వస్తే వాటికి బియ్యం గింజలను వేయండి ఇలా చేస్తే మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది మీరు ఉండే అద్దె ఇంట్లో ఆగ్నేయ దిశలో మాత్రం వంటగది ఉండాలి బాల్కనీ ఉండకూడదు ఇక టాయిలెట్ల విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి దక్షిణం పడమర దిశలోనే టాయిలెట్స్ ఉండేలా చూసుకోవాలని వాస్తు పండితులు చెబుతున్నారు మీరు ఏదైనా అద్దె ఇంట్లోకి మారినప్పుడు ఆ ఇల్లు మీకు కలిసొస్తుందా లేదా అని మూడు నెలలలోపే తెలుసుకోవచ్చట అదే ఇంట్లోకి అడుగుపెట్టినా మూడు నెలల్లో ఏమైనా ఇబ్బందులు ఎదురవుతుంటే ఆ ఇల్లు ఖాళీ చేసేయండి మీరు అదే ఇంట్లోకి ప్రవేశించినప్పుడు ఆ ఇంట్లో ఏవైనా ఆత్మహత్యలు జరిగాయా అని ఒకటికి పదిసార్లు చెక్ చేసుకోండి తిదుల ప్రకారం కూడా అద్దె ఇల్లల్లోకి మారవచ్చు పాడ్యమి పంచమి విధియ తదియ సప్తమి దశమి ఏకాదశి ద్వాదశి వంటి తిదుల్లో ఇల్లు మారితే చాలా సూపర్గా ఉంటుంది అని పండితులు చెబుతున్నారు మా ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి